మన దేవుడు అసాధ్యాల్ని సుసాధ్యం చేసే దేవుడు. అపాయం చుట్టుముట్టినప్పుడు దేవుడు మన కవచమవుతారు. ఎంతటి చీకటి లోయలోనైనా దేవుడు మనతో పాటే నడుస్తారు అన్నదానికి నిదర్శనం ఈరోజు మనం నార్త్ కొరియాకు చెందిన యవనస్తుని జీవితంలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన ద్వారా తెలుసుకుందాం. ఇరవై ఐదు సంవత్సరాల సోంగ్హో కిమ్ కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుతూ ఉండగా మరణపడక మీద ఉన్న తన అమ్మమ్మ పిలిచి మొదటిసారిగా తనతో నిజమైన దేవుడు యేసని తనతో చెప్తూ వారి తాత క్రీస్తును అంగీకరించిన కారణాన్ని బట్టి మరణించాడని చెప్పిన మూడు రోజులకే ఆమె కూడా మరణించింది. నార్త్ కొరియాలో వారి దేశ నాయకుల పటాలు ప్రతి ఇంట్లో పెట్టుకుని ఆరాధిస్తున్న క్రమంలో క్రీస్తును వెతకటం మొదలుపెట్టారు సోంగ్హో. తన స్నేహితుడైన మింజున్ ద్వారా ఒక రహస్య స్థలంలో సుజిన్ అనే అరవై ఏళ్ల వయసు గల ఆమెతో కలిసి ఏడుగురు ఆరాధిస్తున్న స్థలానికి వెళ్ళి దేవుని గురించి మరింతగా తెలుసుకున్నాడు సోంగ్హో. అక్కడ వారు వారి దగ్గర ఉన్న మూడు క్రొత్త నిబంధనలను వంతుల వారిగా చదువుతూ ఉంటారు, కంఠస్థం చేస్తూ ఉంటారు, కంఠస్థం చేసినటువంటి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత కొత్త నిబంధన చదవటానికి సోంగ్హోకు వంతు వచ్చింది కనుక తన బ్యాక్ ప్యాక్లో అడుగున కొత్త నిబంధనని పెట్టుకుని తన వంతు పూర్తయ్యేంత వరకు రోజు వాక్యాన్ని చదువుతూ కొన్ని వాక్యాల్ని కంఠస్థం చేస్తూ వచ్చాడు. తరచూ నార్త్ కొరియాలో జరిగే తనిఖీలులాగే ఒకరోజు వారి యూనివర్సిటీ గేటు దగ్గర తనిఖీలు జరుగుతూ ఉండగా సోంగ్హో బ్యాక్ ప్యాక్లో అడుగున ఉన్న క్రొత్త నిబంధన స్టేట్ సెక్యూరిటీ ఆఫీసర్స్ కంటబడినప్పుడు సోంగ్హో భయముతో నిండుకొని ఇరవై మూడవ కీర్తన్ని ఆ సమయంలో జ్ఞాపకం చేసుకున్నాడు. స్టేట్ సెక్యూరిటీ ఆఫీసర్స్ సోంగ్హోని ఒక సెల్లులోనికి పంపించి మూడు రోజులు ఇంటరాగేట్ చేసి కొడుతూ ఉన్నప్పుడు వారు అడిగిన ప్రశ్నలకి సమాధానంగా తాను క్రొత్త నిబంధనను సెకండ్ హ్యాండ్ మార్కెట్లో కొన్నానని చెప్పాడే కాని మిగతా విషయాలు ఏవీ కూడా చెప్పకుండా భయాందోళనలో ఉన్నప్పుడంతా తాను కంఠస్థం చేసిన కొన్ని వాక్యాల్ని గుర్తు చేసుకుంటూ వచ్చాడు. సోంగ్హో ఇచ్చిన సమాధానం తృప్తికరంగా లేని కారణాన్ని బట్టి అతన్ని ఒక డిటెన్షన్ సెంటర్లో ఆయనపై కాల్పులు జరపటానికి ఆరు రైఫిళ్లను సిద్ధపరిచి గురిపెట్టారు. కానీ ఏది కూడా పేలలేదు. కమాండర్ ఆదేశించగా మరో ఆరు కొత్త రైఫిల్స్ని తెచ్చి రెండోసారి వారు వాటి మెకానిజంని చెక్ చేసుకుని మరొక్కసారి గురిపెట్టారు. కానీ అవి కూడా పేలలేదు. ఆఫీసర్స్ ఏం జరుగుతుందో తెలియక నిర్ఘాంతపోయి ఒక్కింత ఆశ్చర్యానికి గురై చేసేదేమీ లేక, if heaven protects someone it's best not to challenge that protection అని సోంగ్హోని క్యాంప్ ఫిఫ్టీన్కి కఠినమైన పని చేయటానికి పంపించిన పరిస్థితుల్లో సహితము సోంగ్హో అంతరంగంలో నెమ్మది, విశ్వాసము బలపడుతూ వచ్చాయే కానీ సరైన తిండి లేక బలహీనపడిపోయి ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. క్యాంప్ ఫిఫ్టీన్లో తనలాంటి వారు కొంతమంది అక్కడ ఉన్నారని గుర్తించాడు. వారు ఒకరినొకరు ప్రోత్సాహపరుచుకుంటూ సీక్రెట్గా వాక్యాల ద్వారా బలపరుచుకుంటూ వచ్చారు. ఆ సమయంలో వయసులో పెద్దవాడైన గ్వాన్సూతో సోంగ్హోకి స్నేహం ఏర్పడింది. క్యాంప్ ఫిఫ్టీన్ నుండి సోంగ్హోని గ్వాన్సూని అడవిలో కట్టెలు కొట్టడానికి ఆఫీసర్స్ తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు గ్వాన్సు సోంగ్హోతో పారిపోవడానికి సలహా ఇచ్చినప్పుడు సోంగ్హో రాత్రంతా ప్రార్థించగా దేవుడిచ్చిన నెమ్మదిని బట్టి తను పారిపోవటానికి సిద్ధపడి వారిద్దరూ భయంకరమైన భద్రతా బలగాన్ని దాటుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఎన్నో కాల్పులు జరిగాయి. కానీ దేవుడు వారిని కాపాడుతూ వచ్చారు. పారిపోతున్నప్పుడు ఆకలితో అలమటిస్తూ వచ్చారు. ఆ సమయంలో దేవుడు అద్భుతమైన రీతిలో బెర్రీస్ని తినడానికి, అలాగే ఒకసారైతే పొదల్లో ర్యాబిట్ కనబడినప్పుడు దానిని కాల్చుకొని తిన్నారు. మరొకసారి చాలా గొప్ప అద్భుతం జరిగింది. ఒక పాడుబడిన గుడిసెలో వారి కొరకై దేవుడు బియ్యాన్ని ఏర్పాటు చేశారు. ఒక దుప్పటిని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా బార్డర్కి సంబంధించిన మ్యాప్ని కూడా అక్కడ వారు పొందుకొని తద్వారా వారి ప్రయాణం కొనసాగించి చైనా బార్డర్కి చేరుకున్నారు. పగలు దాక్కుంటూ రాత్రులు ప్రయాణిస్తూ వచ్చారు. చైనాలో ఒక కొరియన్ క్రిస్టియన్ ఫ్యామిలీ వారికి సహాయం చేసి నార్త్ కొరియా నుండి వచ్చే శరణార్థుల్ని ఆదుకుంటూ వారికి సౌత్ కొరియాకు గాని యుఎస్కి గాని పంపే మిషనరీ ఆర్గనైజేషన్ని అప్రోచ్ అవ్వటానికి సహాయం చేయగా మొదట వీరిద్దరూ మంగోలియాకి, ఆ తర్వాత థైలాండ్కి, ఆ తర్వాత హ్యూమన్ ఆర్గనైజేషన్ పొలిటికల్ అసైలం ద్వారా సోంగ్హో కాలిఫోర్నియాకి, గ్వాన్సు సౌత్ కొరియాలో తనకు దూరపు బంధువులు ఉన్న కారణాన్ని బట్టి అక్కడికి వెళ్ళటానికి ఇష్టపడ్డాడు.
సోంగ్హో ఇప్పుడు కాలిఫోర్నియాలో క్రిస్టియన్ ఆర్గనైజేషన్ కొరియా నుండి వచ్చిన రెఫ్యూజీస్ అంటే శరణార్థులకు సహాయపడే సంస్థలో పనిచేస్తూ ఉన్నాడు. తన యొక్క సాక్ష్యాన్ని మందిరాల్లో, యూనివర్సిటీల్లో, అనేక కాన్ఫరెన్స్లలో పంచుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క శక్తిని రుజువుపరుస్తూ the power of God manifested even in the darkest place అని తన గలమెత్తి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో ఎంతో మంది యువత నశించిపోతున్న ఈ సమయంలో ఇలాంటి యవనస్తులు లేవాలి. దేవుని శక్తిని తెలుసుకోవాలి. దేవుని కొరకై వారి జీవితాల్ని సమర్పించుకోవాలి. దేవుణ్ణి పౌరుషంగా వెంబడించాలి. దేవుని కొరకు పౌరుషంగా నిలబడాలి. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.